AP deputy CM Pawan Kalyan Godavari జిల్లాల పర్యటనలో చేసిన వ్యాఖ్యలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వేదికపై గల్లంతుగా దుమారం రేపాయి. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు, నాయకులపై చేసిన వ్యాఖ్యలు కొంతమంది రాజకీయ నాయకులు తీవ్రంగా విమర్శించారు. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ వంటి నేతలు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను అవివేకంగా, తెలంగాణ ప్రజలకు అవమానకరంగా, రాష్ట్రాల మధ్య విభజన పుంజేలా ఉందని అన్నారు. వారు పవన్ కళ్యాణ్ తక్షణమే క్షమాపణ చెప్పి తెలంగాణ ప్రజల మీద నిందారహిత దృష్టిని చూపాలని డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ఆయన సినిమాలు తెలంగాణలో విడుదల కాకుండా ఉండొచ్చని, పార్టీ కోసం తీసుకున్న నిర్ణయాలను కూడా ప్రభావితం చేయవచ్చని హెచ్చరించారు. తెలంగాణ వనరులను వినియోగించి రాజకీయ మైలేజ్ సాధించడంపై కూడా మంత్రి కోమటిరెడ్డి, ఇతర నేతలు వ్యతిరేక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదనంగా కొబ్బరి చెట్లు ఎండిపోవడాన్ని తెలంగాణ ప్రజల దృష్టికి అనవసరంగా వివరించడం, కొంచెం ఎగ్జాగరేషన్తో విషయాన్ని సమర్పించడం సరిగ్గా లేదని, రాష్ట్రాల మధ్య అవిశ్వాసాన్ని పెంచేలా ఉందని తెలిపారు. తెలంగాణ రాజకీయ నేతలు పవన్ వైఖరిని సరిచేసి ప్రజల గౌరవాన్ని గుర్తించి క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. ఈ అంశంపై మిత్రపక్షమైన బీజేపీ, చంద్రబాబు సర్కార్ కూడా స్పందించాలని సూచనలు చేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో ఈ సంఘటన పవన్ కళ్యాణ్ భవిష్యత్తు, పంచాయతీ రాజకీయాలను ప్రభావితం చేయవచ్చని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.